ఏంటది?
కోడి.
ఆ?
కోడి.
కోడా? ఎలా పట్టుకున్నావమ్మా?
చేతుతో.
చేత్తోనా? బాగుందా కోడి?
బాగుంది.
ఉమ్,
బాగుంది.
బాగుందా? నాకు ఇస్తావా కోడి ప్రజమా?
ఇదిగో.
వద్దు, నాకు భయం, తీయ. వదిలే అమ్మా, చచ్చిపోద్ది కోడి పాపం. ఏంటమ్మా?
అమ్మమ్మ అక్కడ నుంచి అమ్మమ్మ తీసుకొచ్చింది.
అమ్మమ్మ తీసుకొచ్చిందా? లేదు, నువ్వే తీసుకొచ్చావు. వదిలి కోడిని, వదిలే అమ్మా, వదిలి.
నేను
ఏమ్మా?
నేను ఒక్కనే తెచ్చుకున్నా.
ఆ?
అటు బయటన బయట.
ఏంటమ్మా?
బయట తెచ్చుకున్నా.
బయట నుంచి తెచ్చుకున్నావా?
ఉయ్.
ఓయ్.
ఉయ్ బుడి అయి ఉడి.
చిచ్చి ఇల్రా.
బాత్రూమ్.
బాత్రూమ్ వెళ్ళేసిందా? ఏయ్!
తెలిసింది కదా.
దాని మీద పెడుతున్నాడు చూడు. పెట్టి వెళ్ళి బయట వదిలే, వెళ్ళు.
ఊళ్ళో.
ఆ? వదిలే అమ్మా. ప్రజ తల్లి, ప్రజమ్మా, వదిలి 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 వెళ్ళు. ఏమి? వెళ్ళు బయట వదిలి.
ఊళ్ళో.
ఏమి?
ఏమో లేదా.
ఆ? దాన్ని పిసికేకు, చచ్చిపోద్ది అది.
పెట్టాను.
ఆ? ఏ గుడ్ బాయ్. వదిలిస్తుంది, పారిపోద్దని మళ్ళీ పట్టుకున్నాడు. వదిలి, బయట వదిలి. పండు చూడు, ప్రజమ్మా, ఇటు చూడు, ఇటు చూడు, మమ్మీ వైపు చూడు.
కాదు,
రా దా ఇచ్చి.
ఎలా పట్టుకున్నావు దాన్ని? ఏయ్, ఎలాగే ఏళ్ళు మొత్తం.
మళ్ళీ.
పంపించు, నేను పంపించు, కూర పంపించు.
అది మొత్తం పంప్ చేసే వరకు అలాగే ఉంటాను.
నేను పుట్టు చేసి.
వెళ్ళిపోతుంది అది.